9 మంది. ఓకే, జయం. మన సూర్యారావుపేటలో నూకాలమ్మవారి ఆలయం అందరికీ కూడా తెలుసు. ప్రతి ఊరికి, ప్రతి పేటకి గ్రామ దేవత ఉంటుంది. మన సూర్యారావుపేటకి గ్రామ దేవత నూకాలమ్మ తల్లి. ఈ నూకాలమ్మ తల్లి ఎలా శ్రీ భోగి గణపతి భారతదేశం, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ హెడ్ క్వార్టర్లో సూర్యారావుపేట దుస్సలపూడి వారి వీధిలో 2008లో భోగిమంట వేసినప్పుడు ఆ భోగిమంటలో రావిమాను దొంగ నిలబెట్టి ఉంచి ఆ యొక్క మంట వేసినప్పుడు స్వయంభువుగా గణపతి స్వరూపం వెలసి ఉంది. ఆయన పాదాల చెంత మూషికం ఆవిర్భవించింది. ఈ విగ్రహం ఎవరో చెక్కినది, తయారు చేసినది, మలచినది కాదు. ఈ చూస్తున్నటువంటి ఈ యొక్క విగ్రహ స్వరూపం పంచలోకాల తాపడంతో కాంస్య కవచ ధారణ చేసింది. అంటే భోగి మంటల్లో కణకణలాడుతున్నటువంటి మంటల్లో ఆ స్వామి నిజ స్వరూపం ఈ విధంగా ఉంది. కాబట్టి భవిష్యత్ తరాల వారు అందరూ కూడా ఆ స్వామిని ఆరాధన చేసుకోవాలనే ఉద్దేశంతో తిరుమల తిరుపతికి పాదయాత్ర చేసి ఆ విధంగా కాంస్య కవచ యజ్ఞ ధారణ చేయడం జరిగింది. ఆ సందర్భంగా టీటీడీ వారు శ్రీవారి పంచలోకాల పాదాలు ఇచ్చారు. అవి ఇక్కడ యజ్ఞాలు యాగాలు చేసిన ప్రదేశంలో ప్రతిష్ఠితం కాబడ్డాయి. ఆ విధంగా 108 శనివారాల పాటు జపయజ్ఞ పారాయణలు చేసుకుని వృద్ధులను తిరుమల బస్సు యాత్రకు తీసుకువెళ్ళి పూల సంబరం శ్రీనివాస కళ్యాణంతో భారీ అన్న సమారాధనలు పూర్తి చేసుకుని ఈ మరి వెంకటేశ్వర స్వామి వారు ఎవరు అంటే కలియుగ ఆది స్వయంభు. కలియుగానికి ముందు వెంకటేశ్వర స్వామి వారు లేరు. ఆ విష్ణుమూర్తి స్వామి ఈ కలియుగంలో ఈ యొక్క భక్తజనుల యొక్క ఈ కలి కర్మల్ని భరించలేక ఇబ్బందులు పడతారు కాబట్టి ఆయన లేకుండా నిలబడే ఉండి ఈ 4,36,000 కలియుగంలోనూ కూడా భక్తులను కాచి కాపాడడానికి ఆయన తిరుమల కొండ మీద ఆయన నిలబడే ఉన్నారు. భగవంతుడైనటువంటి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వామివారే వెంకటేశ్వర స్వామివారిగా మరి తిరుమల కొండ మీద నిలబడి ఉన్నారు. అంటే మానవ మాత్రులమైనటువంటి మనం ఎంత ధర్మ పరిరక్షణగా ఉండాలి అనేటువంటిది మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త చరాచర జీవరాశుల్లో ఈ మానవ జన్మ అనేటువంటిది అన్ని జీవుల్లోనే పుట్టిన తర్వాత ఈ మానవ జన్మకి రావడం జరుగుతుంది. మానవుడిగా పుట్టిన తర్వాత 7 సార్లు వరుసగా మానవ జన్మలు పొందేటువంటి భాగ్యంలో ఉంటారు. కాబట్టి ఏ జన్మలోనైనా సరే కూడా ధర్మాన్ని అనువర్తిస్తూ పాటిస్తూ జీవించే భాగ్యాన్ని పొందాలని భగవంతుడు కోరుకుంటాడు. కాబట్టి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి విధంగా ఈ యొక్క భక్తిని హృదయపూర్వకంగా ఒక అన్నమయ్యలాగా, ఒక భక్త రామదాసులాగా, ఒక వెంగమాంబలాగా, అదేవిధంగా ఈ యొక్క భక్త కన్నప్పలాగా ఆరాధన చేసుకునేటువంటి విధంగా ఉండాలనేటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి విధానం ఎలాగైతే ఉందో, కాలజ్ఞాన స్వరూపంగా భోగిమంటల్లో వినాయకుడు వెలుస్తాడని, వీధి వీధిన ఈ కలియుగాంతమున ఆయన అన్ని చోట్ల అన్ని వీధి వీధిన తిరుగుతూ వేద మంత్రాలు చదువుతూ చదివిస్తారని, అదేవిధంగా భగవన్నామాన్ని పట్టుకుని తరించినటువంటి జీవులు ఎవరైతే ఉన్నారో వారిని సత్యయుగం వైపు తీసుకెళ్లే బాధ్యత ఆయన వహిస్తారని చెప్పబడినటువంటి మేరకు సృష్టి స్వయంభు ఇక్కడ వెలిసి ఉన్నారు. అదేవిధంగా కలియుగ ఆది స్వయంభు ఆయన ఈ సృష్టి స్వయంను స్వాగతిస్తూ గణపతి పీఠంలో కళ్యాణ వెంకటేశ్వరుగా అవతరించి ఉన్నారు. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క శ్రీవారి పాదాల దగ్గర 7 శనివారాల పాటు 7 ఆవునయ్య దీపాలు 7 వారాల పాటు వెలిగించుకున్నటువంటి ఈ యొక్క కన్యలు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు 19 మందికి ఇక్కడ వివాహాలు జరిగాయి. మరో నలుగురికి మాఘమాసంలో జరుగుతూ ఉన్నాయి. భోగి గణపతి అనుగ్రహం వల్ల 226 మంది చిన్నారులు వారందరూ వృద్ధి చెంది పెద్దవాళ్ళయి ఉద్యోగాలు వచ్చి మంచి జీతాలతో ఉండి దేశ విదేశాల్లో స్థిరపడి మరి సంతానాలు కలిగి గృహ నిర్మాణాలు చేసుకుని తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకుంటూ అద్భుతంగా వారందరూ వైభవంగా ఉన్నారు. ఈ రకంగా స్వామి అనుగ్రహం పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో శ్రీ స్వామి వారికి వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, అదేవిధంగా ఈ యొక్క 60 సంవత్సరాల యొక్క వైభవం కార్యక్రమం చేసుకునేటువంటి సందర్భంలో, షష్ఠి పూర్తి చేసుకున్న సందర్భంలో శ్రీ స్వామి వారికి నూతన వస్త్రాలు, అదేవిధంగా అమ్మవారికి పసుపు కుంకుమలతోటి రవికలు ఇక్కడ స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. వాటిని ఈ గణపతి పీఠానికి వచ్చేటువంటి నూతన వధూవరులకి కానుకగా ఇచ్చి అన్నవరం కళ్యాణానికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా భోగి గణపతి పీఠంలో కొట్టేటువంటి ప్రతి కొబ్బరి చెక్క కూడా ఎండబెట్టి నూనె తీసి భోగి గణపతి పీఠంలో నిత్య దీపారాధనకి వినియోగించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా సంకష్టహర చతుర్థి మాసోత్సవాలు ఘనంగా జరిగాయి. అదేవిధంగా ఇక మీదట 19వ వార్షికోత్సవంలో రానున్న మాఘమాసం 25వ తారీఖు రథసప్తమి ఆదివారం వచ్చింది. సాయంత్రం త్రిమూర్తుల వ్రతపూజ కార్యక్రమం గణపతి పీఠంలో జరుగుతుంది. ఈ రకంగా 3 నెలలు తెలుగు మాసాల్లో ఆదివారం నాడు ఈ యొక్క త్రినాథ వ్రత పూజ పూర్తయిన తర్వాత మరి ఉగాది 19 తారీఖున వచ్చింది కాబట్టి ఆ రోజు లక్ష్మీ గణపతి ఇక్కడ హోమాన్ని పూర్తి చేసుకుని తరువాత వచ్చేటువంటి వారాల్లో 2, 3, 4 ఆదివారాల్లో భక్తులు కోరుకునే ఇళ్లల్లో త్రినాథ వ్రత పూజను చేసేటువంటి కార్యక్రమం చేస్తూ రానున్నటువంటి పాల్గొన మాసంలో ఉత్తర గణపతి యొక్క వ్రత పూజ కార్యక్రమం భోగి గణపతి పీఠంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 18 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి 19వ వార్షికం తెలుగు ఉగాది ప్రకారంగా మార్చి 19 వస్తుంది కాబట్టి అప్పటి వరకు 100 రోజులుగా డిసెంబర్ 1వ తారీఖు నుంచి గణపతి పీఠంలో నిత్య గణపతి హోమం జరుగుతూ ఉంది. ఈ రోజుతో 45 ఆ నిత్య గణపతి ఆ హోమ కార్యక్రమాలు శుభకరంగా పూర్తయ్యాయి. అదేవిధంగా ధనుర్మాసం సందర్భంగా శ్రీవారి పాదాల వద్ద ఈ రోజుతో 30 రోజులుగా ప్రతి ఉదయము ప్రతి రాత్రి కూడా శ్రీవారి భక్తులతో దీపాలంకరణ సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థం జరుగుతున్నటువంటిది. భోగి గణపతి పీఠం ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున నిత్యము 24 గంటలు కూడా తలుపులు తెరిచే ఉంటాయి. చంద్రగ్రహణం రోజున, సూర్యగ్రహణం రోజున కూడా తలుపులు తెరిచే ఉంటాయి. ఎవరైనా సరే కూడా వాళ్ళ యొక్క కష్టాలు, కన్నీళ్లు, ఆవేదనలు, ఇబ్బందులు, సమస్యలు, ఏలినాటి శని ప్రభావాలు, అదేవిధంగా కుజ దోషాలు, అదేవిధంగా ఈ యొక్క రాహుకేతు యొక్క పీడన అనేటువంటి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే కూడా ఈ భోగి గణపతి యొక్క అనుగ్రహంతో వాటన్నిటి నుండి కూడా ఉపశమనం పొందేటువంటి అవకాశం రావాలి అంటే భోగి గణపతి పీఠంలో ఏ సమయంలో అయినా సరే కూడా పవిత్రంగా వచ్చి ఆవు నెయ్యితో దీపం వెలిగించుకుని మీ యొక్క నివేదనని స్వామికి తెలియజేసుకుంటే సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలతోటి అందరూ కూడా శ్రీకరంగా, శుభకరంగా, జయకరంగా, మంగళకరంగా వర్ధిల్లుతూ ఉన్నారు. లోక కళ్యాణార్థం శ్రీ భోగి గణపతి పీఠం వర్ధిల్లుతుంది. ఈ భోగి గణపతి పీఠం కాకినాడ సూర్యారావుపేట దూసర్లపూడి వారి వీధిలో, ఇక్కడ కొలాచెరు పార్కును అనుకుని నూకాలమ్మ గుడి ఆలయానికి చెంత, టౌన్ రైల్వే స్టేషన్కి దగ్గరలో, బస్ స్టేషన్కి దగ్గరలో, టూ టౌన్ పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఈ గణపతి పీఠం ఉంది. ఎవరైనా సరే కూడా దర్శించుకుని తరించవలసిందిగా భోగి గణపతి పీఠం ఉపాసకుల యొక్క కుటుంబం మీ అందరినీ కూడా స్వాగతిస్తోంది.